M NEWS కి స్వాగతం. MANDAPETA మండలం పరిధిలోని పాలతోడు, వెలగతోడు, మెర్నిపాడు గ్రామాల్లో MLA వేగుళ్ళ జోగేశ్వరరావు ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన లభించింది. అడుగడుగునా ప్రజలు హారతులిచ్చి పూలదండలు వేసి ఘన స్వాగతం పలికారు. విశేషంగా తరలివచ్చిన ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే వేగుళ్ళ సంతోషం వ్యక్తం చేశారు. తన పట్ల ప్రేమాభిమానాలు చూపిస్తున్న ప్రతి ఒక్కరి రుణం తీర్చుకుంటారని హామీ ఇచ్చారు. మీలో ఎవరికి కష్టం వచ్చినా ముందుండి ఆదుకుంటారని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
4000 పెన్షన్ ఈ ఏప్రిల్ 1 నుంచి అమలు. రేపు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 7,000 వస్తుంది జూలై 1ని. అక్కడి నుంచి ప్రతి నెల 4,000 వస్తుంది. అంటే 5 సంవత్సరాలకి 2,40,000 పెన్షను. ఇంట్లో ఎంతమంది ఆడవారు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 1,500, 5 సంవత్సరాలకి 90,000. మరి అమ్మఒడి 13,000 ఇస్తున్నాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు, 15,000 ఇస్తా అన్నాడు. ప్రతి బిడ్డ అన్నాడు, తల్లి కింద మార్చాడు. ఇప్పుడు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000, 5 సంవత్సరాలకే 75,000. బస్సు ప్రయాణం మీకు ఫ్రీ, మేము టికెట్ కొనుక్కోవాలి. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్లు ప్రతి రేషన్ కార్డు హోల్డర్కి 3 సిలిండర్లు ఉచితం. మరి అన్నీ జాగ్రత్తగా మీరు పాటిస్తూ, మరి ఎస్సీలు కూడా సప్లాను, ఎస్సీలు కూడా సబ్సిడీ లోన్లు, ఎస్సీలు కూడా 27 పథకాలని రద్దు చేసినటువంటి ప్రభుత్వం ఇది. మీరందరూ ఆదరించండి. మరి నన్ను హరీష్ మాధుర్ గారు, బాలయోగి గారు అబ్బాయి, ఇద్దరికీ కూడా సైకిల్ గుర్తు. అందరికీ నమస్కారం తల్లి.
పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.